వెల్కమ్ టు ఛానల్ జూన్ ఇరవై ఒకటి ద్వాదశ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు గ్రచల రీత్యా శారీరక ఆనారోగ్యం నుంచి కోలుకునే అవకాశాలు ఉన్నాయి తెలివిగా మదుపు చేయండి ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదా యోగ వంటి వాదలకు వెళ్ళడం గ్రహరీత్యా ఉంది అందువల్ల ప్రజాంతత మనసుకు శాంతి కలుగుతాయి ప్రేమ వ్యవహారంలో అపద్ధకి గురి అవుతారు వ్యాపారంలో కొత్త ఆలోచనలకు త్వరగా స్పందించండి మీరు అనుకూలంగా ఉండవు మీ శ్రమతో వాటిని వాస్తవ రూపం దాల్చాయి ఇదే మీ వ్యాపార విజయం మాత్రం మీ ప్రశాంతతను తిరిగి సాధించుకోవడానికి మీ ఉత్సాహాన్ని పనిపి పెట్టండి మీకు సన్నిహితంగా ఉండేవారు ఒక అంతపట్టు మూడులో ఉంటారు మీ వైవాహిక జీవితానికి బంది పెట్టేందుకు మీ ఇరు ప్రయత్నిస్తారు కానీ మీ పరస్పర బంధాన్ని ఇబ్బంది పెట్టడం ఎవరి తరం కూడా కాదు దుర్గాకాశం పట్టణం చేయడం ప్రేమ జీవితంలో అనుకూలత ఫలితాలు ఇస్తూ ఉంటుంది రాశి జాతకులు వృషభ రాశి జాతకులకు ఆరోగ్యపరంగా మీకు ఇది చక్కని రోజు మీ ప్రశాంతమైన సంతోషకరమైన మాన మానసిక స్థితి మీకు అవసరమైన శస్త్రశక్తిని ఇస్తే ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది ఉమ్మడి వ్యాపారులకు ఊహల ఆధారిత పథకాల్లో పెట్టుబడి పెట్టకండి ఒక సాయంత్రం వేళ ఒక పాత స్నేహితుడు ఫోన్లో పలకరించి అద్భుతమైన జ్ఞాపకాలు తీసుకురావచ్చు మీకు మంచిగా డెవలప్ అవడంతో మీ ప్రేమిక జీవితం మరిగే మలుపు తిరుగుతుంది కొత్త ప్రతిపాదనలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి కానీ ఏ విధమైనటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం తెలివైనటువంటి పని కాదు లేగన్ విషయాల్లో సలహా తీసుకోవడానికి లాయర్ దగ్గరికి వెళ్లడానికి మంచి రోజు మీ ప్రదర్శిత వైవాహిక జీవితంలో ఈరోజు చాలా స్పెషల్ ఈరోజు చాలా గొప్ప విషయాన్ని మీరు చూస్తారు మీ ఆర్థిక స్థితి మెరుగుపరచడానికి ముందు మీరు నిదురుపై ఎరుపు కుంకుమ వర్తించండి మిథున రాశి జాతుకులు మిథున రాశి జాతకులకు మీ శారీరక పటిష్టత పనికి వచ్చే తెలియదు కావడానికి ఆనందించడానికి అవకాశం ఉంది రోజున రెండో భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కోపం అనేది స్వల్పకాలకు ఉన్మాదం కానీ అది మిమ్మల్ని కష్టాల్లో పడేస్తుంది ద్రచలు రీచే సమయం ఉంది భగ్న ప్రేమ మిమ్మల్ని నిరాశకు చేయదు ప్రేమలో మునిగిన వారికి ఆ ప్రేమ తాలకు సంగీతం అంతా రోజంతా నిరంతరంగా వినిపిస్తూనే ఉంటుంది ఈ ప్రపంచం మిగతా అన్ని పాటలు మీరు మర్చిపోయేలాగా చేసే ప్రేమ సంగీతాన్ని ఈరోజు చివరిలో వింటారు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించడం కోసం మంచిదే కానీ మీరు కుటుంబం యొక్క ప్రాముఖ్యతను కూడా దృష్టిలో ఉంచుకోండి వీలైనంత సమయాన్ని తో గడపండి ఈరోజు మీ పనులు చాలా వరకు మీ జీవిత భాగస్వామి అనారోగ్యాలు పాడవుతాయి గొప్ప ప్రేమ జీవితం కోసం ఒక రాగి చాడీలో ఎరుపు పూలను ఉంచండి కర్కాటక రాశి జాతుకులు కర్కాటక రాశి జాతుకులకు పరిస్థితిపై ఒకసారి మదుపు వచ్చాక మీ ఆతృత మాయమైపోతుంది మీరు తెలుసుకోవాలని ఏంటంటే ఇది ఒక పొడగ తాకగానే కనిపించినట్లుగానే ధైర్యంతో తాకగానే ఆతృత భయం ఎగ్జైటింగ్ అనేవి మధ్యస్పతిలోనే తగిలిపోతాయి అని అర్థం చేసుకోవాలి కుటుంబంలో ఎవరి దగ్గర ధనాన్ని అప్పుగా తీసుకుని ఉంటే ఈరోజు తిరిగి ఇచ్చేయండి లేనిచే మీరు వాపి న్యాయపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది యువతను కలుపుకుంటూ పోయే కార్యక్రమాల నిమగ్నం కావడానికి ఇది మంచి సమయము చాలా కాలంగా చేయాల్సిన ఉత్తర ప్రతినిధులు తప్పనిసరిగా జరపాల్సిన రోజు ఈ చుట్టూ మీ చుట్టూరా ఏమి జరుగుతున్నదో జాగ్రత్తగా గమనించండి మీరు చేసినటువంటి పనికి ఈరోజు నిరుత్సాహంగా ఉంటారు ఈరోజు ఖాళీ సమయంలో మీరు నీళ్ళ ఆకాశం కింద నడవటం స్వచ్ఛమైనటువంటి ప్రేమ కల్పన చేస్తూ ఉంటారు మీ మానసికంగా ఎంతో ప్రశాంతంగా ఉంటారు ఈరోజు మొత్తం నీళ్ళ ఆకాశం కింద నడవటం గాలి పెంచడం అంటే ఇష్టపడతారు మానసికంగా కూడా ప్రశాంతంగా ఉంటారు ప్రయోజనాన్ని పొందుతారు బాగా గడవాలని కనుక మీరు అనుకుంటూ ఉంటే మీ జీవిత బాగ్యస మూడు బాగా లేనప్పుడు ఒక మాట కూడా తోలక జాగ్రత్తగా ఉండండి ముదువైన ప్రేమ జీవితం కోసం మీ ప్రయత్నం కలిసే ముందు తల మరియు శరీరం నోడ్ మద్దతు చేయించుకోండి సింహరాశి జాతకులు సింహరాజు జాతికులు నిరంతరము సమయస్ఫూర్తి అర్థం చేసుకోవడంతో కూడిన ఓర్పును మీరు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సొంతమవుతుంది మీ డబ్బు సంబంధమైన సమయస్థాయి మీ నెత్తిమీదనే ఉంటుంది మీరు డబ్బును అతిగా ఖర్చు చేయడం లేదా ఎక్కడో కట్టడం జరుగుతుంది కొన్ని నష్టాలు మీ అతిరథ వల్ల గనుక తప్పదు పిల్లలు తమ విజయాల్లో మిమ్మల్ని గర్వపడేలాగా తలెత్తుకునేలా చేస్తారు రొమాన్స్కి మంచి రోజు వ్యాపార వాహన సహరిస్తారు అలాగే మీరు వార్త కలిసి నిలిచిపోయిన పెండింగ్ పిల్లలు పూర్తి చేయడానికి పనిచేస్తారు మీరు ఈ సమయాన్ని స్నేహితులు సమయాన్ని గడుపుతారు కానీ మొత్తు పానీయాల నుంచి దూరంగా ఉండటము ఇది వృధా సమయం లాంటిది వైవాహిక జీవితాల కృష్ణదశ తర్వాత ఈ రోజు మీకు ప్రేమ సూర్యోదయం కానుంది నల్ల గొడుగు మరియు నల్ల చెప్పులు ఆర్థికంగా కోల్పోయిన వ్యక్తులకు విరాళంగా మంచి ఆర్థిక మెరుగుదల ఉంటుంది కన్య రాశి జాతకులు కన్యా రాశి జాతకులకు మీ ఎనర్జీ స్థాయి ఎక్కువ తెలుగుగా మదుపు చేయండి ఈరోజు దూర ప్రాంతాల నుంచి బంధువులు మిమ్మల్ని కాంటాక్ట్ చేసి సంప్రదిస్తారు ఇవాళ మీరు ఒకరు కలవబోతున్నారు వారు మీ హృదయానికి బలంగా తాగి మనసు నచ్చుతారు పనుల్లో వస్తున్న మార్పులతో మీకు ప్రయోజనంగా ఉంటుంది ఈరోజు కూడా మీకు తీరిక లేని సమయాన్ని గడుపుతారు మీ సాయంత్రం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండడానికి ఏదో చేస్తారు వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేంత అద్భుతంగా ఉంటుంది ఈరోజు ఏదైనా మతపరమైన లేదా పవిత్ర స్థలంలో మీ కుటుంబ దేవత యొక్క బంగారం లేదా కాంశేగ్రహం బహుమతిగా ఇవ్వండి అది గొప్ప ప్రయత్నం ఇస్తూ ఉంటుంది తులారాశి జాతకులు తులారాశి జాతకులకు వివాదాన్ని తరిమేయండి విచారాన్ని కరిమేయండి ఇది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతుంది స్పెక్యులేషన్ లాభాలు తెస్తుంది మీరు అదనంగా మిగిలిన సమయాన్ని పిల్లలతో గడపండి మీ తత్వాలన్నీ వ్యతిరేకమైన సరే మీ పని చేయండి ప్రేమ మీ చుట్టూ ఉన్న గాల్లోని పూర్తిగా నిండి ఉంది ఎటు చూసిన చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది ఈరోజు ఆఫీస్లో మీరు వస్తే ఒక అద్భుతమైన వ్యక్తిని కలుసుకుంటారు ఈరోజు ఖాళీ సమయంలో మీరు నీల ఆకాశ కింద నడవడం స్వచ్ఛమైన గాలిపై స్టేషపడతారు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు ఇది మీ రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వా అద్భుతమైన సాయంత్రాన్ని గడుపుతారు క్రమం తప్పకుండా స్వచ్ఛమైన తేనెను ఉపయోగించడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు రుచికి రాసి జాతకులు రుచి రాశి జాతకులకు మీ ఆరోగ్యాన్ని గురించి అది ఆందోళన పడకండి ధనవల్ల వల్ల అది మరింత దిగదాస్తుంది మదుపు చేయడం మంచిదే కానీ సరైన సలహా తీసుకోండి సానుకూల దృక్పథం కలిగి సమర్థిస్తారు అయినా మిత్రులతో బయటికి వెళ్ళండి ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరు తనను తాను గుర్తించలేక సహాయం చేయండి పని వారితో సహోద్యోగులతో మరియు తోటి విద్యార్థుల సమస్యలు తప్పనిసరిని తొలగించుకోండి మీరు మీ యొక్క అర్థమావీల నుంచి అశుభార్తలు వింటారు ఇది మీకు బాధను కలిగిస్తుంది దీని ఫలితంగా మీరు ఎక్కువ సమయం ఆలోచించడానికి వినియోగిస్తారు మీ జీవిత భాగంగా ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉంటారు ఒక చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తూ ఉంటుంది ధనుసు రాశి జాతకులు ధను రాశి జాతకులకు మీ ఆరోగ్యాన్ని గురించి ఆందోళన పడకండి దానివల్ల అది మరింత దిగజారుతుంది మధుము చేయడం మంచిదే కానీ శరీర తలహా తీసుకుని సానుకూల దృక్పథం మరియు సంవర్ధించగలవారు మిత్రులతో బయటకు వెళ్ళండి ప్రేమల విజయం సాధించడానికి ఎవరికో కొత్త తన తాను గుర్తించలేక సహాయించండి చేయండి సహ ఉద్యోగులతో మరియు తోటి పనివారిత సమస్యలు తప్పనిసరి అవి తొలగించుకోవడం పడతాయి మీ యొక్క అత్తమాన్యులని సవార్తలు వింటారని మీకు బాధను కలిగిస్తుంది దీని ఫలితంగా మీరు ఎక్కువ సమయంలో ఆలోచించడానికి వినియోగిస్తూ ఉంటారు మీ జీవిత భాగస్థాన్ని ఈరోజు నిజంగా మూడులో ఉంటారు అవి చక్కని సర్ప్రైజ్ అనిపిస్తుంది రెడ్ కార్పెట్ లేదా పడకను ఉపయోగించండి ధనుసు రాశి జాతకులు ధనుసు రాశి జాతకులకు నిరంతరం సమయస్ఫూర్తి అర్థం చేసుకున్న కూడిన ఓర్పును మీరు వహిస్తే మీకు విజయంగా తప్పకుండా వస్తుంది మీ బంధువులతో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకొని తిరిగి చెల్లించకుండా అడుగుతారో దాన్ని ఇవ్వకండి మీ తిన్నపిల్లల చేష్టలు మీ కుటుంబ సభ్యులు పరిష్కరించడం ముఖ్య పాత్ర వహిస్తుంది సహాయపడుతుంది భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేవు ఎందుకంటే మీ ఇద్దరు పరిష్కార ప్రేమ నిరంతరం అంది చెందుతూ ఉంటుంది సీనియర్ల నుంచి మరి సహ ఉద్యోగుల సపోర్ట్ మెచ్చుకోగలుగుతుంది అది మీ నైతిక బలాన్ని నమ్మకాన్ని పెంచుతుంది మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు మీరు ఆటలు ఆడాలి అనుకుంటారు అయినప్పటికీ మీకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కావున తగు జాగ్రత్త అవసరము పెళ్ళిని స్వర్గంలో ఎందుకు జరుగుతాయి ఈరోజు మీకు తెలిసి రాబోతుంది ఏడు మినుములు ఏడు నల్ల మిరియాలు ముడిబగ్గు గింజలు వస్త్రం ముదురు నీళ్ళ మొక్కలతో కట్టకట్టి సంస్థప్తికరమైన ఆర్థిక పరిస్థితికి ఒక వ్యక్తి వివక్తి పాటు పట్టండి మకర రాశి జాతకులు మకర రాశి జాతికులకు ఇతరులు విమర్శించే మీ గుణం ఇతరులు విమర్శగలి గురియే అవకాశం ఉంది మీ సమయ మీ సహాయ సమయస్ఫూర్తి మెరుగుపెట్టుకుంది పరికరాన్ని వదిలేయండి చేస్తే ఎటువంటి విపరీత విమర్శకు గురి అవసరం లేదు మీ సామర్థ్యాన్ని మీరు విడిపించుకుంటారు అవసరంగా ఇతరులతో తప్పులు వెతకడం ద్వారా బంధువుల నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది అది కాలం వృధా చేయడానికి గుర్తిస్తారు దీనివల్ల మీరు ఏమీ పొందలేరు ఈ అలవాటును మార్చుకోవడం మంచిది మీకు మీ ప్రేమైన వారికి మధ్యన మూడవ వ్యక్తి జోక్యం మరింత రాపణం కలిగిస్తుంది మీ ప్రేమ భాగస్వామి మీరు అందమైనదంత మిమ్మల్ని ఎంతో ఆశ్చర్యపరుస్తారు మీరు మీ యొక్క సమయం ఎక్కువ స్నేహితులుగా గనపడం అవసరం భావిస్తే మీ తప్పుకు ఆలోచిస్తున్నట్లే కుటుంబంలో ఆనందం ఉండడానికి ఒక పామాకారుల వెండు ఉంగారం ధరించండి కుంభరాశి జాతకులు కుంభరాశి జాతకులకు బిజీగా ఉండే తప్ప ఆరోగ్యం బాగుంటుంది మీ భాగస్వామి మీకు ఆర్థిక సంబంధిత విషయాల్లో గొడవలు జరిగే అవకాశం ఉంది ఆమె అతడు మీ యొక్క అనవసర ఖర్చుల నుంచి తమ చేస్తారు రోజు చివరిలో మీకు అద్భుతమైన ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది ఆఫీస్లో ఈరోజు అంతా ఎంతో ప్రేమగా పలకరించుకుంటూ ఉంటారు ఈరోజు ఖాళీ సమయంలో నీళ్ళు ఆకాశం నెరవడం స్వచ్ఛమైన గాలిపించడం అంటే ఇష్టపడతారు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనం కలిగిస్తుంది రోజు మీ వివాహ జీవితాలు అత్యంత ఉపరీలా ఉంటాగా మారుతుంది మీ ఆర్థిక జీవితాన్ని మెరుగుపరచడానికి పసుపు పొడిని పాల్లో కలుపుతాగండి రాశి జాతకులు మీనరాశి జాతికులకు సంకల్ప బలం లేకపోవటం వల్ల మీరు భావోద్వేగం మరియు మానసిక ఉద్వేగానికి గురవుతారు ఆర్థిక ప్రయోజన ఆలోచనలుగా అత్యంత తెలుగు వారిని ముందుకు తెస్తారు మీ తెలుగుతేటలు మంచి హాస్య చెదత మీ చుట్టూరు ఉన్న వారిని తెప్పిస్తుంది మీరు అందరికంటే అదృష్టవంతులను జనంలోకి ఎక్కిరిసిన గలీలు కూడా మీరు అనుభూతి చెందుతారు ఎందుకంటే మీ ప్రేమిక ప్రేమికుడు అందరికంటే బెస్ట్ మరి ఆఫీస్లో ఇది ఒక సుభాత అందుతుంది కొన్ని అనివార్య కార్యాలలో మీరు ఆఫీస్ నుంచి తొందరగా వెళ్ళిపోతారు దీనికి మీరు అనుకూలంగా మార్చుకుని కుటుంబంలో కలిసి పిక్నిక్ లేదా సరదాగా బయటకు వెళ్తారు లేదంటే మంచి ఆరోగ్యానికి ఒక అవకాశం దొరించాలి వీటిని వస్తే లైక్ చేయండి మరి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి